మానవతా అభివృద్ధి సూచి భారత్కు సరితూకని పాక్. ఎట్లా చూసినా కానీ సరితూకదులు కానీ వాళ్ళ వల్ల కాదులు కానీ. ఓవైపు భారత్ మెరుగైనటువంటి జీవన ప్రమాణాలతో అంతర్జాతీయ సూచీల్లో పై పైకి ఎదుగుతుంటే, మరోవైపు మన దేశంపై ఆ, నిలువెల్లా విద్వేషాన్ని నింపుకున్నటువంటి పాకిస్తాన్ మాత్రం అంతకంతకు దిగజారుతూ అతాపాతాళానికి పడిపోతోంది. ఐక్యరాజ్య సమితి అభివృద్ధి కార్యక్రమం రూపొందించినటువంటి మానవ అభివృద్ధి సూచి రెండు వేల ఇరవై ఐదు కూడా ఇదే విషయాన్ని ప్రస్ఫుటం ప్రస్ఫుటం చేసింది. ఇది పరిస్థితి. ఇక్కడ మానవ అభివృద్ధి సూచిక ఐక్యరాజ్య సమితి యొక్క అభివృద్ధి సూచిక కార్యక్రమాలు ఏవైతే ఉంటాయో వాటికి సంబంధించి మానవ అభివృద్ధి సూచి రెండు వేల ఇరవై ఐదు ఇవ్వడం జరిగింది. ఇందులో భారత్ ఏమో మెరుగైనటువంటి జీవన ప్రమాణాలు కలిగి పై పైకి పోతుంటే పాకిస్తాన్ మాత్రం దిగజారిపోతూ ఉంది. ఆదాయం, ఆరోగ్యం, విద్య, ఇక్కడ మనకు మూడు అంశాలు అయితే ఇవ్వడం జరిగింది. ఆదాయం, ఆరోగ్యము, విద్య రంగాల్లో పాకిస్తాన్ కన్నా భారత్ మెరుగైనటువంటి పురోగతిని సాధించిందనేసి ఈ సూచి తెలియజేస్తోంది. నూట తొంభై మూడు దేశాల మానవ అభివృద్ధి సూచికలో భారత్ జీరో పాయింట్, ఈ సూచిక మాత్రం ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాల్సిందే విద్యార్థులుగా ఉన్నటువంటి వారు. నూట తొంభై మూడు దేశాల మానవ అభివృద్ధి సూచికలో భారత్ యొక్క స్థానం ఎంత అనేసి అంటే zero point six eight five సూచి వీరితో నూట ముప్పై స్థానంలో ఉండగా ఇది ఈ సూచిక మనకు నూట ముప్పై స్థానం వచ్చింది. పాకిస్తాన్ మాత్రం zero point five four four సూచితోటి నూట అరవై ఎనిమిది స్థానంలో ఉంది. అది పరిస్థితిలో భారత మధ్యమ మానవ అభివృద్ధి శ్రేణిలో పాక్ అట్టడుగు శ్రేణిలో ఉన్నాయి. ఈ సూచికలో పేర్కొన్నటువంటి ఇతర వివరాలు ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఆయుర్దాయానికి సంబంధించి ఐక్యరాజ్య సమితి మానవ అభివృద్ధి సూచి ప్రకారం భారతదేశంలో సగటు మానవుడు ఆయుర్దాయం డెబ్బై రెండు ఏళ్ళుగా ఉందట మంది. పాకిస్తాన్లో మాత్రం అరవై ఏడు సంవత్సరాలే మంది, డెబ్బై రెండు సంవత్సరాలు ఉందట ఆయుర్దాయం. ఇక నెక్స్ట్ విద్యాపరంగా భారత పాఠశాలలో ప్రవేశం పొందినటువంటి విద్యార్థులు సగటున పదమూడేళ్ల పాటు విద్యాభ్యాసం కొనసాగిస్తుండగా పాకిస్తాన్లో సెవెన్ పాయింట్ నైన్ సంవత్సరాలు మాత్రమేనట. మనం పదమూడేళ్ల దాకా చదువుతుంటే వాళ్ళు ఏడు సంవత్సరాల దాకా చదువుతారు. సరాసరిన పదమూడేళ్ల పాటు విద్యాభ్యాసం చేస్తుండగా పాకిస్తాన్ వాళ్ళు అయితే సెవెన్ పాయింట్ త్రీ పర్సెంట్ మాత్రమే చదువుతున్నారు. చదువులలో కూడా ఆ, మంది ముందంజలో ఉంది. పదమూడు సంవత్సరాల పాటు మనం చదువుతున్నారు. జీవన ప్రమాణాలు, విద్య, వైద్యం, అదేవిధంగా జీవన ప్రమాణాలు సాధించినటువంటి అభివృద్ధి విషయంలో మాత్రం మహిళలు zero point six three one score సాధించగా పురుషులు zero point seven two two పాయింట్లు పొందారు. ఈ రంగంలో పాకిస్తానీ మహిళలు సాధించినటువంటి స్కోర్ కేవలం జీరో పాయింట్ ఫోర్ మాత్రమే. మంది జీరో పాయింట్ సిక్స్ అయితే వాళ్ళు ఫోర్ ఎయిట్ ఫైవ్ అంతే, ఎటు చూసినా తక్కువే. లైంగిక అసమానతలు రెండు వేల ఇరవై మూడు సంవత్సరానికి సంబంధించినటువంటి పునరుత్పాదక ఆరోగ్య సాధికారత పారిశ్రామిక మార్కెట్లో లింగ వివక్ష విషయంలో భారత ప్రపంచ సూచీలో నూట రెండవ స్థానంలో ఉంది. ఈ విషయానికి పాకిస్తాన్ నూట నలభై ఐదు స్థానంలో ఉందట. ఇక స్థూల జాతీయ ఆదాయం రెండు వేల ఇరవై మూడు గణాంకాల ప్రకారం భారత తలసరి స్థూల జాతీయ ఆదాయం పం తొమ్మిది వేల నలభై ఏడు డాలర్లు కాగా పాకిస్తాన్ అయితే ఐదు వేల ఐదు వందల ఒక డాలర్లు మాత్రమే ఉందట. ఇది పరిస్థితి. ఆ ఇందులో అయితే మనకి కొన్ని అంశాలు అయితే మనకి ఎగ్జామ్ పాయింట్ కూడా చాలా చాలా ఇంపార్టెంట్. ఇవైతే గుర్తుపెట్టుకోండి విద్యార్థులారా, వీటిని నోట్ చేసుకోండి. Note these points.